Welcome to Hit T V. నేను మీ నిర్మల. ప్రస్తుతం అయితే మనము ఏసీబీ కార్యాలయం దగ్గరే ఉన్నాము. ఎందుకంటే ఇప్పుడు కేటీఆర్ కేసులో విచారణలో భాగంగా కూడా ఈరోజు మరి ఏసీబీ కోర్టుకు కేటీఆర్ గారు అయితే తన లాయర్తో, అడ్వకేట్తో కలిసి ఇక్కడికి విచారణలో పాల్గొనబోతున్నారు. మరి ఇప్పుడు మరికొద్ది కాసేపట్లో కూడా ఇక్కడికి చేరుకోబోతున్నారు. నందినగర్లో ఉన్న తన నివాసం నుంచి బయలుదేరారు కేటీఆర్ గారు అయితే. మరి కీలకమైన మలుపులు ఏంటంటే నిన్న హైకోర్టులో కూడా తీర్పునివ్వడం కూడా జరిగింది. న్యాయమూర్తి గారు అయితే అనుమతినిచ్చారు. ఎందుకు అంటే కూడా మరి ఏసీబీ విచారణలో భాగంగానే నాకు నా అడ్వకేట్లు కూడా నాతో పాటు రావాలి అని చెప్పేసి కూడా వాళ్ళతో వాదోపవాదనలు జరిపించిన తర్వాత కూడా మరి ఆ కోర్టు నిన్న నాలుగు గంట నాలుగు గంటల సమయంలో కూడా మరి పర్మిషన్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరి న్యాయమూర్తి గారు తను పర్మిషన్ ఇవ్వడంతో అడ్వకేట్ను వెంట పెట్టుకొని ఇక్కడికి మరి విచారణలో పాల్గొనబోతున్నారు కేటీఆర్ గారు అయితే. మరి ఈ విచారణలో మరి తను నిజంగా నిరపరాధి, అక్రమంగా అక్రమ కేసులు పెట్టారు కాబట్టి మరి తను నిర నిరపరాధ లేకపోతే నిర్దోష అనేది కూడా తేలాల్సి ఉంది. మరి ఇది తేలిన తర్వాత మాత్రము తర్వాత చర్యలు ఎలా ఉండబోతున్నాయి అని తెలుస్తుంది. అదేవిధంగా కేటీఆర్ని ఈ రోజు విచారణకు పిలుస్తున్న ఆ తరుణంలోనే మరి బీఆర్ఎస్ నాయకుల్ని కావచ్చు, ఎమ్మెల్యేలను, ఎంపీలను కూడా అందరినీ కూడా, కార్యకర్తలందరినీ కూడా హౌస్ అరెస్ట్ ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఈ రోజైతే మరి హరీష్ రావును కూడా హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. గారైతే మరి కక్షపూరితంగానే ఈ కేసులన్నీ కూడా అక్రమ కేసులను బనాయించి కూడా మమ్మల్ని ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేయించడం ఇది ఏమాత్రం న్యాయం కాదు అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు కూడా వాళ్ళు వాదిస్తున్న సమయాలు కూడా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మరి ఈ రోజున మాత్రం జరగబోతున్న ఏసీబీ విచారణలో భాగంగా మేము ఎంఆర్ఐఎం బీఆర్ఎస్ నాయకులమంతా కూడా కేటీఆర్కి మద్దతు పలకదలుచుకున్నాము అని చెప్పేసి మరి మేము మద్దతు పలకాలి అనుకున్నా కానీ మా నిరసనలు వ్యక్తం చేద్దామన్నా మాకు హక్కు హక్కు ఇవ్వకుండా కూడా మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నేతలు కూడా వాళ్ళు విమర్శిస్తున్నది చూస్తున్నాము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా. అంతేకాదు మరి ఇప్పుడైతే ఆ హరీష్ రావు ఆ ఇంటి దగ్గరే తనను హౌస్ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. మరి కల్వకుంట్ల కవిత ఆ భర్త కూడా అనిల్ కూడా నందినగర్కి చేరుకొని మరి కేటీఆర్కి ఆ మద్దతు పలుకుతున్నట్టుగానే తెలుస్తుంది. మరి కేటీఆర్ గారు అయితే మరికొద్ది క్షణాల్లో కూడా ఏసీబీ ఆ ఆఫీస్కి అయితే చేరుకోవడం కూడా జరుగుతుంది. ఏసీబీ కార్యాలయంలో హాజరయ్యి తను విచారణకు తను ఫుల్గా సపోర్ట్ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే మేము చట్టాన్ని గౌరవిస్తాము, న్యాయాన్ని గౌరవిస్తాం కాబట్టి మేము ఈ రోజున మేము విచారణకు సిద్ధమయ్యాము, మేము విచారణకు అనుమతి మేము సిద్ధమై కూడా వాళ్ళకి ఏకీభ ఏకీభవిస్తున్నాము అని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది. ఎందుకంటే మేము అవినీతి అనేది అవినీతికి పాల్పడలేదు, అవినీతి ఎక్కడ జరగలేదు మేము చేసిన దాంట్లో కూడా, అందుకు అది నిరూపించుకోవడానికి ఎప్పుడైనా మేము సిద్ధంగా ఉంటాము అని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం కూడా జరిగింది. అంతేకాకుండా నిన్న చూసుకున్నట్లయితే మరి హరీష్ రావు గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, వీళ్ళంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను మభ్య పెట్టడానికే, అవన్నీ మర్పించడానికే మరి ఈ కేసులన్నీ కూడా, తప్పుడు కేసులన్నీ కూడా పెడుతున్నారు. అందుకు ఈ తప్పుడు కేసులను మేము ఏకీభవించడం లేదు, ఇవి తప్పని నిరూపించడానికి మేము ఎంతకైనా సిద్ధంగా ఉన్నాము, ఏ విచారణకైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా నిన్న హైకోర్టులో కూడా న్యాయమూర్తి ముందు కూడా మరి మ్యూచువల్గా మరి కేటీఆర్ గారు చెప్పడం కూడా జరిగింది. అందుకే మరి హైకోర్టు కూడా పర్మిషన్ ఇచ్చింది. ఓ పక్క సుప్రీంకోర్టులో కూడా ఈ కేసు జరుగుతూనే ఉంది. ఈ కేసు విచారణ జర అక్కడ వాదోపవాదనలు జరుగుతూనే ఉన్నాయి. మరి ఇప్పుడైతే మరి మరికొద్ది క్ష క్షణాల్లో కూడా కేటీఆర్ గారు ఇక్కడికి చేరుకోబోతున్నారు. మరి ఈ కేటీఆర్ గారు లోపలికి వెళ్ళిన తర్వాత ఏసీబీ అధికారులు అయితే తనని ఎలాంటి క్వశ్చన్లతో మరి ప్రశ్నించబోతున్నారు, విచారించబోతున్నారు అనే కోణంలో కూడా మనం వేచి చూడాల్సి ఉంది. అంతేకాకుండా తనతో పాటు వస్తున్న అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో ఆ అడ్వకేట్ని మాత్రం కేటీఆర్ దగ్గర ఉండే అవకాశం లేదని నిన్న న్యాయమూర్తి గారు కూడా తీర్పునివ్వడం జరిగింది. ఎందుకంటే విజువల్ గానే చూడాలి తప్ప తనకు ఏం క్వశ్చన్లు అడుగుతున్నారు ఏంటి అనేది వినడానికి ఏమాత్రం కూడా అవకాశం లేకుండా అనుమతి లేదు అని చెప్పేసి కూడా న్యాయమూర్తి చెప్పడం కూడా జరిగింది. అందుకే మరి లాయర్ కూడా తనతో పాటు వస్తున్నారు. కాకపోతే విజువల్గా వీడియో రూపంలో తన తనను ఒక రూమ్లో, అడ్వకేట్ ఒక రూమ్లో, కేటీఆర్ ఒక రూమ్లో ఉండబోతున్నారు. అందుకు ఈ విచారణ తర్వాత ఏం జరగబోతుంది అనేది మాత్రము తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కూడా చాలా ఉత్కంఠంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. కెమెరామెన్ విష్ణుతో Nirmala, Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.